అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎవరైతే మన దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత కింద మనకు డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే విడుదలవుతాయని కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇంకే రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడవు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడకుండా చూస్తేనే మీకు అప్డేట్స్ అయితే తెలుస్తాయి. కాబట్టి వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ను వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 6000 రూపాయలనైతే ఇస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే 19వ విడతకి ఇప్పటి వరకు 18 విడతల డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక 19వ విడత డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో కొత్తగా ముందుగా ఈ జిల్లాల వారికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తారని ఆశిస్తున్నాను అని చెప్పడం అయితే జరిగిందనమాట. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో, అలాగే ఎవరైతే గ్రామీణ ప్రాంత రైతులు ఉంటారో వారికి మాత్రమే మనకు డబ్బులు అయితే ముందుగా విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ, తెలంగాణ కేంద్ర ప్రభుత్వం.